మనకి తెలంగాణలో ఇంతకుముందు ఏంటంటే ఎలక్షన్స్ అప్పుడు మనకి ఏం చేసింది, తెలంగాణ 6 గ్యారంటీ కార్డు, 6 గ్యారంటీల కార్డు అని చెప్పేసి ఇంటి కార్డులు ఇచ్చుకుంటూ పోతూ ఉన్నారు. సో గవర్నమెంట్ అంతకుముందు BRS గవర్నమెంట్ ఉండింది. తర్వాత ఈ 6 గ్యారంటీలు కావచ్చు, లేకపోతే ఆ స్కీమ్ నమ్మడం కావచ్చు, లేకపోతే ప్రభుత్వం మారింది. తర్వాత ఒక 20 నెలల కాలం కూడా కలిసిపోయింది మనకి. ఇప్పుడు ఎవరైతే ప్రధాన ప్రతిపక్షం BRS వాళ్ళు 6 గ్యారంటీ కార్డులు ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేసిన 6 బాకీ కార్డులు అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఒక మళ్ళీ మొత్తం ఒక వీళ్ళు కార్డు వేసిండ్రు. అంటే లైక్ మహిళలకు ఇవ్వాల్సింది కావచ్చు, వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలి కావచ్చు, వికలాంగులు కావచ్చు, లేకపోతే రైతు భరోసా కావచ్చు, లేకపోతే షాదీ ముబారక్లో వాళ్ళు తులం బంగారం ఇస్తారని ఒక ప్రామిస్ చేసిండ్రు. ఈ షాదీ ముబారక్ కావచ్చు, ఇట్లా రకరకాల స్కీములలో రైతు బీమాకు సంబంధించిన దాని గురించి కావచ్చు, ఇట్లా మొత్తము ఆరు గ్యారంటీలను వాళ్ళు ఇస్తే బాకీలు అని చెప్పేసి అని బాకీ కార్డు అని చెప్పి వీళ్ళు ఇచ్చిండ్రు అన్నట్టు. ఈ గ్యారంటీ కార్డు జనాలకు ఎక్కువ పెనిట్రేట్ అయినాయా, బాకీ కార్డులు ఎక్కువ పెనిట్రేట్ అయినాయా? నిజంగా 6 గ్యారంటీలు ఎక్స్పెక్ట్ చేసుకొని జనాలు ఓటింగ్ వేసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇదైతే ఈ బాకీ కార్డు తీసుకొచ్చిండ్రు BRS వాళ్ళు, ఇది పబ్లిక్లోకి వెళ్తుందా, పెనిట్రేట్ అవుతుందా, పబ్లిక్లో ఉన్న పర్సెప్షన్ మారుతుందా ఇప్పుడున్న ప్రభుత్వం మీద, లేకపోతే ప్రభుత్వం నిజంగా తీసుకున్న చర్యలు ఫుల్ఫిల్ అవుతుంటే ప్రభుత్వం మీద మంచితనం కానీ, ప్రభుత్వం మీద మంచి ఉద్దేశం కానీ, లేకపోతే వీళ్ళు చూపిస్తున్న బాకీ కార్డు ప్రకారము నెగిటివ్ ఇంప్రెషన్ కానీ ఏదో ఒకటి రావాలి కదా. రానున్న కాలం ఏం జరుగుతుందో చూద్దాం. మరి ఈ బాకీ కార్డు ఎంతవరకు పెనిట్రేట్ అయిందన్న తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇంకో టాపిక్లో కలుసుకుందాం.